C T V.
Kagaz Nagar Vasavi Kanyaka Parameswari Shiva పంచాయతన క్షేత్రంలో ఏర్పాటు చేసిన గణనాథుడి వద్ద బుధవారం నూట ఎనిమిది రకాల హారతులతో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు, నిర్వాహకులు, భక్తులు పాల్గొన్నారు.
శంభో శంకరా హర హర శంభో శంకరా శంభో. పాలు పోయామంటూ పరమశివుడు మనల పాలించే ప్రభువురా పరమశివుడు. పాలు పోయామంటూ పరమశివుడు మనల పాలించే ప్రభువురా పరమశివుడు. నీళ్ళు పోయామంటూ పరమశివుడు నీకు తోడై నీడై నిలిచే శివుడు. పాలు పోయామంటూ పరమశివుడు మనల పాలించే ప్రభువురా పరమశివుడు. నారికేల నీరడిగెనో పరమశివుడు హరిహరుడు శివ శివుడు. నారికేల నీరడిగెనో పరమశివుడు హరిహరుడు శివ శివుడు పరమశివుడు. పంచదార పోయామంటూ పరమశివుడు పంచదార పోయామంటూ పరమశివుడు పంచభూతమై నిలిచేను పరమశివుడు. పాలు పోయామంటూ పరమశివుడు మనల పాలించు ప్రభువురా పరమశివుడు. జుట్టు తేనె పోయామంటూ పరమశివుడు కంటి రెప్పనవుతాడు పరమశివుడు. జుట్టు తేనె పోయామంటూ పరమశివుడు కంటి రెప్పనవుతాడంటూ పరమశివుడు.
పెరుగు నెయ్యడిగెను పరమశివుడు, పెరుగు నెయ్యడిగెను పరమశివుడు, పంచామృతాలేన పరమశివుడు, పాలు పోయామంటూ పరమశివుడు, మనల పాలించే ప్రభురా పరమశివుడు. భస్మాన్ని పూయమని పరమశివుడు, పూర్తి నామాలు పరమశివుడు, నభూతో భవిష్యత్తు పరమశివుడు, విభూతో భవిష్యత్తు పరమశివుడు. కలువగన్నేరు పూలడిగే పరమశివుడు, మంటు పరమశివుడు, మనల పాలించే ప్రభురా పరమశివుడు. బిల్వమీయామండు పరమశివుడు, నేను చల్లబడు నన్నడు పరమశివుడు. బిల్వమీయా పరమశివుడు, గంధాన్ని పూయమని పరమశివుడు, నేను అందంగా ఉంటానని పరమశివుడు. శివ శివ హర హర ఓం శివాయ నమః.
పూజలు చేసి తిని అఖండ జ్యోతులతో చిరుదీపం వెలగాలి, ఆ హారతి పాటలతో అనురాగం పలక వైభవలక్ష్మి నీవే మా పూజలందుకో. ఏదో ఒక రూపం నే తలిచా దేవి, మదిలో నిన్ను తలచి నే పూజలు చేసి తిని. అమ్మా అని అంటే బాధలన్నీ తీరునులే, లక్ష్మమ్మ అని అంటే కష్టాలే ఉండవులే, దిక్కే నీవని నమ్మిన వారికి కొదువే ఉండదులే. అష్టలక్ష్మివి నీవే మా హారతందుకో, వైభవలక్ష్మివి నీవే మా పూజలందుకో. ఏదో ఒక రూపం నే తలిచా దేవి, మదిలో నిన్ను తలచి నే పూజలు చేసి తిని. లక్ష్మీ అని వేడే భక్తులను
భుజగేంద్ర సుసర్పగదాభరణం భజనీయ గజేంద్ర గణాధిపతిం ప్రణతోస్మి వినాయక హస్తిముఖం.
లక్ష్మి నీవే మా లక్ష్మి నీవే మా పూజలందుకో. ఏదో ఒక రూపం నే తలిచాదేవి, మదిలో నిన్ను తలచే నీ పూజలు చేసి తిని. అఖండ జ్యోతులతో చిరుదీపం వెలగాలి, ఆ ఆరతి పాటలతో అనురాగం పలకాలి. అష్టలక్ష్మివి నీవే మా హారతందుకో, వైభవలక్ష్మివి నీవే మా పూజలందుకో. ఏదో ఒక రూపం నే తలిచాదేవి.
జై వాసవి. నేను మా మహిళా సంఘం అధ్యక్షురాలిని. ఈరోజు మా గణపతికి నూట ఎనిమిది మంగళహారతులతోటి మంగళ నీరాజనాలు అర్పిస్తున్నాము. రేపు ఇదే విధంగా నూట ఎనిమిది ప్రసాదాలు కూడా ఉంటాయి.
ହୁଁ ହୁଁ ଏଇଠି ଏଇଠି ଧରିକି ମୋତେ ବ୍ୟାଗ୍ଟା ଦେଇକି ମୋବାଇଲଟା। ହଁ, ଥାଉ, ସେଇ ଗଲା ତାହାକୁ ପଛରେ ଗଲା ଘାସ ପକେଇଦେଲା, ପୁଣି ଗଡ଼େଇ ଦବ। ସେ ଯୋଉ ଲତା ଗୁଡ଼ା ନାହିଁ କି ଗଛ ପାଖରୁ ଟିକେ ସାଇଡ୍ ସୁଦ୍ଧା କରିଦେଲେ, ଅଲଗା ଅଲଗା କରିଦେଲେ, ସେ ଘାସଟା ଅଛି ବୋଲି ଗଛଟା ତାର ହେଇଗଲା। ଅଲଗା ଅଲଗା।
C T V.